హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. అసలు ఆ అర్ధరాత్రి లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో చూద్దాం ఇప్పుడు. రాత్రి నిద్రలోకి జారుతున్న సమయం. తలుపు తట్టి శబ్దంలో లక్ష్మి ఉలిక్కిపడి లేచింది. తలుపు తీసింది. ఆగమాగంగా నిలబడ్డ నలుగురు మగవాళ్ళు. వారికి వెనక ధర్మారావు సమాచారుడు, న్యాయం సాక్ష్యాన్ని కలిపే ఎర్ర చంద్రశేఖర్. అతని చేతిలో ఒక డాక్యుమెంట్. చంద్రశేఖర్: మీ కూతురు ఈ కేసులో బహిరంగంగా మాట్లాడితే మీ ఇంటి మీద హక్కు పోతుంది. ఈ ఆస్తి మీద మేము లీగల్ క్లెయిమ్ వేసేందుకు సిద్ధంగా ఉన్నాం. లక్ష్మి తీక్షణంగా చూస్తూ, ఈ ఇంటిని మీరు నా చేతిలోంచి తీసుకువెళ్ళొచ్చు. కానీ నా కూతురి న్యాయం కోసం నేను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయను. ధర్మారావు గుంపు వెళ్తుంది, ధైర్యంగా కాదు, దురుద్దేశంతో. మానస ఫ్యాషన్స్ డిజైన్ ల్యాబ్ మరుసటి రోజు ఉదయం అర్జున్ దివ్యను ఒక పాత గదికి తీసుకెళ్తాడు. అక్కడ పాత బాక్సులో టెక్స్చర్ రిపోర్ట్స్, ఫ్యాబ్రిక్ నమూనాలు. అర్జున్: ఇవన్నీ నేను డిజైన్ చేసినవి. కానీ మార్కెట్కు వచ్చేలోపు ధర్మారావు అన్నీ నాశనం చేశాడు. ఒకే ఒక షరతుతో, నేను డిజైన్ రంగాన్ని వదిలేయాలి. దివ్య తీవ్రంగా, ఈ ఫ్యాబ్రిక్లోని ప్లాంట్ బేస్డ్ బయోపాలిమర్ ఇది సస్టైనబుల్ ఫ్యాషన్కి కొత్త మార్గం. ఇది ప్రపంచానికి అవసరం. అర్జున్: ఇది నా గోప్యత. కానీ ఇప్పుడు నీ తోడుగా నేను తప్పు సరిచేసుకుంటా. బోర్డ్రూమ్ మానస ఫ్యాషన్స్ టెన్షన్తో నిండి ఉన్న మీటింగ్. వీర్నా టెక్స్టైల్స్ వాళ్ళు హాజరైన సమావేశంలో దివ్య ఫాబ్రిక్ నమూనాలు చూపిస్తుంది. దివ్య: ఈ neem extract coating, antibiotic technology, ఇది మా యూఎస్పీ అవుతుంది. సీఈఓ శ్రీకాంత్: ఇది కొత్త కాదా? నువ్వు మొదటి రోజు పనిచేసినప్పుడు ఈ ఫ్యాబ్రిక్ గుర్తులేదు. దివ్య ఆత్మవిశ్వాసంగా, నేను కొత్త కాను, కానీ నా ఆలోచనలు కొత్తవి. ఇది నా తండ్రి నిర్మించిన ప్రాజెక్ట్. ఇప్పుడు దీనికి కొనసాగింపు నేను. ఒక ఉద్యోగి అడుగుతాడు, ఈ ఫైల్ మీద ఫోర్జరీ సంతకాలు ఉన్నాయి సార్. ఆ షాక్ మేనేజ్మెంట్ను మౌనంగా ముంచేస్తుంది. సాయంత్రం media breaking news. Fashion fraud explodes. Exclusive design stolen from Arjun Reddy. Daughter claims patent rights. Corporate trembles. వాళ్ళిద్దరూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది ఓ వంశపారంపర్య కుట్ర. ఇంట్లో తల్లి కుమార్తె కూర్చొని, లక్ష్మి, నువ్వు ధైర్యంగా పోరాడుతున్నావు. కానీ ఇప్పుడు వాళ్ళు నిన్ను చట్టపరంగా ఎదిరించబోతున్నారు. దివ్య: నన్ను నేను కాపాడుకోగలనమ్మా. కానీ నువ్వు నా వెనక నిలబడాలి. మన కుటుంబానికి తల వంచే రోజు రాకూడదు. ఇక్కడ ఒక ట్విస్ట్. ఒక లీగల్ నోటీస్. మీరు వీర్నా టెక్స్టైల్కు సమర్పించిన ఫైల్ అర్జున్ రెడ్డి పేరుతో పేటెంట్ అయింది. కానీ ఆయన పేరు బ్రాండ్గా వినియోగించడానికి అనుమతి లేదు. కాబట్టి మీరు కంపెనీ నుంచి సస్పెండ్ చేయబడ్డారు. అర్జున్ వేదనతో, నా పేరు ఓ అడ్డంకి అయిందా? ఇదేనా నా జ్ఞాపకం? దివ్య దృఢంగా, ఇక ముందు ఈ ఫ్యాబ్రిక్, ఈ ఆలోచన, ఈ పోరాటం కొత్త పేరుతో సాగుతుంది. నేను నా బ్రాండ్ ప్రారంభిస్తాను. పాత పేరు అడ్డు కదులుతుంది, కానీ కొత్త ఆత్మవిశ్వాసం గెలుస్తుంది.
తండ్రి పేరు మీద కాదు, తన ఆవిష్కరణ మీద నమ్మకంతో ఓ యువతి ముందుకు సాగుతుంది. కానీ ఇకపై యుద్ధ చట్టాన్ని ఆశ్రయిస్తుంది. Part 7లో దివ్య తన లాయర్తో కలిసి ధర్మారావుకి చట్టపరంగా ఎదురు తీర్పు ఇస్తుంది. ఆ తర్వాత అసలు ఏం జరిగింది? ధర్మారావు ఏం చేశారు? Part seven coming soon. ఈ కథ మీకు నచ్చితే.